పద్మశాలి సంఘం ఆఫీస్లో కళాకారులు, కళా సంస్థలు అందరూ కూడా ఏకమై ఈరోజు మీటింగ్, రెండో మీటింగ్, ఫస్ట్ మీటింగ్ రత్న హోటల్లో జరిగింది. రెండో మీటింగు ఇక్కడ జరుపుకుంటున్నాం. ఈ మీటింగ్లో ప్రత్యేకించి ముందుగా గడ్డం సుధాకర్ గారిని కన్వీనర్గా ఎన్నుకోవడం జరిగింది. వారి ఆధ్వర్యంలో మేమందరం కూడా సహకరిస్తామని మేము ఏకధాటిగా ఏకగ్రీవంగా అతన్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ దీని కార్యాచరణ ఏంటంటే మన రాష్ట్రం మన మన సినిమా అనే కాన్సెప్ట్తోని ముందుకు పోతున్నాం. ఎందుకంటే మన దగ్గర ఇండస్ట్రీ లేదు, ఇండస్ట్రీ లేదు కాబట్టి మనకు గవర్నమెంట్తోని ఫైటింగ్ చేసి ఒక ఐదు ఎకరాలన్నా పది ఎకరాలన్నా మనకు ఆ స్థలాన్ని కేటాయిస్తే దానిలో స్టూడియో పెట్టాలనే మా ఉద్దేశం. ఆ స్టూడియో పెడితే అందరికీ కూడా ఉపాధి గల ఉపాధి వస్తుంది.
warangal జిల్లా కేంద్రంగా తెలంగాణ రాష్ట్రం మన సినిమా అనే నినాదంతో ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం సిద్ధించి ఈ తెలంగాణ రాష్ట్రం స్వయంగా ఏర్పడితే తెలంగాణ సకల ప్రజలకు సకల సౌకర్యాలు వస్తాయని చెప్పేసి ఒకే ఒక నినాదంతో తెలంగాణ సమస్త ప్రజానీకం గర్జించి ఈ తెలంగాణ సాధించుకున్నాం. కానీ భాషాపరమైన నేటికి కూడా ఈరోజు తెలంగాణ ప్రజల మీద వివక్షత కొనసాగుతూ ఉంది. అట్లాగే సాహిత్యం మీద, భాష మీద, కళల మీద, సంస్కృతి మీద, అట్లాగే ఈరోజు సినిమా రంగంలో కూడా అనేక రకాల వివక్షతను ప్రధానంగా తెలంగాణ కవులు, కళాకారులు ఈరోజు పెద్ద ఎత్తున ఎదుర్కొంటున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఎదుర్కొంటా ఉన్నాం. అందుకే తెలంగాణ ప్రజలు ఏదైతే ఆశించి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారో, తెలంగాణ రాష్ట్రంలో సాధించుకున్న ఈ పదేళ్లలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సాహిత్యం మీద కూడా ప్రధానంగా తెలంగాణ ప్రజలకు, తెలంగాణ కవులు, కళాకారులకు హక్కు లేని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఎదుర్కొంటా ఉన్నాం. అందుకే warangal జిల్లాను గత పాలకులు రెండో రాజధానిగా ప్రకటించడం జరిగింది. రెండో రాజధానిగా ప్రకటించడం అంటే అర్థం ఏంటంటే భవనాలు, రోడ్లు వెడల్పు చేయడం కాదు, సాంస్కృతికంగా warangal కేంద్రంగా డెవలప్ చేయాల్సిన బాధ్యత గత పాలకుల మీద ఉంది. కానీ వాళ్ళు విస్మరించారు. ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వమైన warangal ను కేంద్రంగా, సాంస్కృతిక కేంద్రంగా దీన్ని రూపొందించాలని చెప్పేసి దానికి కావాల్సిన ప్రణాళిక ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ కవులు, కళాకారులు, సినిమా రంగానికి సంబంధించిన మేధావులు, ప్రొడ్యూసర్లు, హీరోలు, ఇతరత్ర ఆర్టిస్టులు అంతా కలిసి ఒక జాగ్గా ఏర్పడి warangal జిల్లా నుండి ప్రత్యేకంగా ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. ఇదే సందర్భంగా సినిమా మీద పెద్ద ఎత్తున వివక్షత కొనసాగుతూ ఉంది. ఈరోజు సినిమా మీద ఆంధ్ర పాలకుల యొక్క, ఆంధ్ర సాహిత్యం యొక్క పెత్తనం కూడా పెద్ద ఎత్తున ఉందా ఉంది. ఇదే కాకుండా ఈరోజు సినిమా రంగంలో ఈరోజు కార్పొరేటీకరణ పెద్ద ఎత్తున పెరుగుతున్న పరిస్థితి ఉంది. దాంతో చిన్న చిన్న ఈరోజు ప్రొడ్యూసర్లు కానీ, ఈ రంగంలో పనిచేసే కళాకారులకు కానీ అవకాశం రాని పరిస్థితి పెద్ద ఎత్తున ముందుకొస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. సినిమా థియేటర్లు warangal లో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఉంటాయి. కానీ సినిమా థియేటర్లు తెలంగాణ రచయితలకు కానీ, తెలంగాణ కవులకు కానీ, తెలంగాణ కళాకారులకు కానీ, తెలంగాణలో సినిమా తీసే సినిమా ప్రొడ్యూసర్లకు ఈరోజు థియేటర్లు ఇవ్వని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. అందుకే మా రాష్ట్రం మా సినిమా అనే పేరుతోటి ముందుకొస్తా ఉన్నాం. ఈరోజు తెలంగాణలో అణిచివేత గురవుతున్న ఈ సాహిత్యాన్ని, సినిమాని ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది.